పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
Waqf Bill two thousand twenty four ప్రస్తుతం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కేంద్ర ప్రభుత్వం దీన్ని ముస్లిం మైనార్టీ హక్కులను పరిరక్షించేందుకు తీసుకొచ్చిన బిల్లుగా చెబుతూ ఉండగా, ప్రతిపక్షాలు మాత్రం ఇది వక్ఫ్ భూములపై ప్రభుత్వ అధికారం పెంచేందుకు చేస్తున్న ప్రయత్నమేనని విమర్శిస్తున్నాయి. అసలు వక్ఫ్ అంటే ఏంటి? సంస్కరణల అవసరం ఉందా? కొత్త బిల్లులోని వివాదాలు ఏంటి? దీనిపై రాజకీయ ప్రభావం ఎంత? కేంద్రంలోని మోదీ ప్రభుత్వం దశాబ్దాల నాటి వక్ఫ్ చట్టాన్ని మార్చాలని భావిస్తోంది. కొత్తగా తెచ్చే బిల్లు వక్ఫ్ ఆస్తులను ఇంకా మెరుగ్గా వాడుకోవటానికి ఉపయోగపడుతుందని కేంద్రం అంటోంది. అయితే సంస్కరణల పేరుతో వక్ఫ్ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని కేంద్రం ప్రయత్నిస్తోందని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఈ బిల్లును గత ఏడాది ఆగస్టులో లోక్సభలో ప్రవేశపెట్టారు. కానీ విపక్ష పార్టీల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో దీన్ని వివిధ పార్టీలకు చెందిన దాదాపు ముప్పై ఒక్క మంది ఎంపీలతో కూడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపారు. ఇక ఇవాళ వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఇస్లాం సాంప్రదాయంలో ముస్లిం సమాజ ప్రయోజనం కోసం చేసే దానం లేదా విరాళాన్ని వక్ఫ్ అంటారు. వక్ఫ్ ఆస్తుల్ని భగవంతుడికి చెందుతాయని భావించడం వల్ల వాటిని అమ్మడం లేదా ఇతర ప్రయోజనాలకు ఉపయోగించడం చేయకూడదు. విస్తృత సంఖ్యలో ఉన్న వక్ఫ్ భూములను మసీదులు, మదర్సాలు, శ్మశానాలు, అనాథాశ్రమాల నిర్మాణం కోసం ఉపయోగించారు. ఇంకా అనేక భూములను స్థానిక వక్ఫ్ బోర్డు సభ్యులతో కుమ్మక్కై చాలా భూముల్ని కబ్జాకోర్లు కబ్జా చేసేశారు. కొంతమంది వక్ఫ్ బోర్డు సభ్యులు నిబంధనలను ఉల్లంఘించి కబ్జాదారులతో రాజీ పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. వీటిని ముస్లిం సంఘాలు సైతం అంగీకరిస్తున్నాయి. ఈ ఆస్తులను ముస్లింలలో ఉన్నత వర్గాలు నిర్వహిస్తున్నాయని, అందుకే వక్ఫ్ చట్టానికి సవరణలు అవసరమని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు చెబుతున్నారు. ముస్లింల నుంచి వారి భూములను లాక్కునేందుకే ఇలాంటి మార్పులు చేస్తున్నారని ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఆరోపిస్తున్నారు. పన్నెండవ శతాబ్దంలో మధ్య ఆసియా నుంచి వచ్చిన ముస్లిం పాలకులైన ఢిల్లీ సుల్తానుల పాలనలో భారత్లో ఈ వక్ఫ్ ఆచారం మొదలైంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదులో చేసిన వక్ఫ్ చట్టం ప్రకారం ఈ ఆస్తులన్నింటినీ రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డులు నిర్వహించాలి. ఈ బోర్డులో ప్రభుత్వం నియమించే వ్యక్తులతో పాటు ముస్లిం ప్రజాప్రతినిధులు, స్టేట్ బార్ కౌన్సిల్ సభ్యులు, ఇస్లామిక్ స్కాలర్లు, వక్ఫ్ ప్రాపర్టీస్ మేనేజర్లు ఉంటారు. కాగా దేశంలో వక్ఫ్ బోర్డులే అతిపెద్ద భూస్వామ్యులుగా ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల యాభై ఒక్క వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల్లో ఉన్నాయని, వీటి విలువ ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు ఉంటుందని ప్రాథమిక అంచనా ఉంది.
భారతదేశంలో ముస్లింల సామాజిక స్థితిగతులను తెలుసుకునేందుకు రెండు వేల ఆరులో అప్పటి యూపీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచార్ కమిటీ తన నివేదికలో వక్ఫ్ చట్టంలో సంస్కరణలు అవసరమని సూచించింది. వక్ఫ్ భూములను రక్షించాల్సిన ప్రభుత్వమే వాటిని అన్యాక్రాంతం చేయటం సాధారణంగా మారిందని సచార్ కమిటీ పేర్కొంది. గుర్తు తెలియని వ్యక్తుల కబ్జాలో ఉందని అధికారులే రికార్డుల్లో నమోదు చేసినట్లుగా ఉన్న వందల కొద్దీ సంఘటనలను తన నివేదికలో నమోదు చేసింది. దాదాపు యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది వక్ఫ్ స్థలాలు ప్రస్తుతం అన్యాక్రాంతమైనట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. మరో పదమూడు వేల ఆస్తుల కోట్లు వివాదాల్లో చిక్కుకున్నాయి. నాలుగు పాయింట్ మూడు ఐదు లక్షల ఆస్తుల గురించి సమాచారం లేదు. సచార్ కమిటీ సూచనలను కూడా సవరణ బిల్లులో పరిగణలోకి తీసుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం గతంలోనే చెప్పింది. ఈ ఆస్తులను ముస్లింలలో ఉన్నత వర్గాలు నిర్వహిస్తున్నాయని, అందుకే వక్ఫ్ చట్టానికి సవరణలు అవసరమని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిషన్ రిజిజు గతంలో టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తా పత్రికతో చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.